అక్కడే ఉండు, అక్కడే ఉండు.
అరే
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అత్తయ్య దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి పోవాలి.
ఎప్పుడొచ్చావు సుసింద్రి?
అదా, నువ్వు పంచాయతీలో కూర్చొని తీర్పు చెప్పవే, అప్పుడే వచ్చాను.
అవునా?
అది సరే బాబా, ఆ ఆడది ఆస్తి కోసం తన భర్త చావు కోరుకుందా?
ఆస్తి కోసం భర్తనేమిటి, తోడబుట్టిన వాళ్ళనే చంపుతున్నారు. బిడ్డలు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని చంపుతున్నారు, తల్లి బిడ్డల్ని చంపుతోంది. <laughs> నందిని, ఇది కలియుగం అమ్మా.
బిడ్డలు జన్మనిచ్చిన తల్లిదండ్రులను చంపుతారన్న విషయం విన్నాను, కానీ కన్న తల్లే బిడ్డను చంపుతుందన్న విషయం నేను ఇంతవరకు వినలేదు.
అందరి తల్లులు నా తల్లిలా ఉంటారా ఏంటి?
ఏమిటి బాబు నా గురించి మాట్లాడుతున్నావు?
అత్తయ్య, మీ అబ్బాయికి నువ్వు అసలు కడుపు నిండా అన్నం పెట్టట్లేట?
ఊరికే తమాషా కింద నాయనా.
నాన్నగారు, తమాషకైనా అమ్మ గురించి ఎవరు మాట్లాడినా క్షమించలేను.
ఓహో, ఇవాళ బాలకృష్ణుడి వేషమా? ఎంత కర్మ పట్టింది.
నాకు అన్నం పెట్టండి.
కృష్ణ కృష్ణ కృష్ణ, అయ్యయ్యో ఏమిటిది? మీరు అన్నం తినబోతున్నారా? దిగండి దిగండి దిగండి, కింద దిగండి.
అయిపోయి
ఏమండి, మిమ్మల్ని బాలకృష్ణుని రూపంలో చూడాలని నాకు ఎంతో ఆశగా ఉందండి. కూర్చోండి. ఏమండి, మీరు ఇలా పారాడుతూ వచ్చి ఈ మన్నంతా తినాలి.
నువ్వు కట్టుకున్న మొగుణ్ణి మన్ను మన్ను తినమంటున్నావా? ఎవరు తింటారే మన్ను? నేను తిన్నా.
కర్మరా బాబు.
అయ్యో తప్పు తప్పు తప్పు, ఆ శ్రీకృష్ణ పరమాత్ముడే తినగాలేంది, మీరు తింటే ఏమిటండి? చూడండి, మీరు ఈ మన్నంతా తినాలి. నేను మిమ్మల్ని కొట్టాలి, మీరు నోరు తెరవాలి, నేను ఈ బ్రహ్మాండాలన్నీ చూడాలి.
అవ్వా
నాగలక్ష్మి, ఈ గోదావరి తల్లికి నేను ఎంతో రుణపడున్నాను.
ఎందుకు?
ఈ తల్లి వల్లేగా ఈ హృదయం నాకు దొరికింది. ఆ రోజు నువ్వు నదిలో పడకపోతే నిన్ను కాపాడే అవకాశం ఉండేది కాదు. ఈ అందాల సుందరిని చూసే అదృష్టం కలిగేది కాదు. అమ్మా, ఏయ్, ఏం నువ్వు వడ్డిస్తున్నావు? వంటగది హక్కులు అమ్మగారే తీసుకున్నట్టున్నారు.
తర్వాతైనా తీసుకోవాల్సిందేగా, కాస్త ముందు తీసుకున్నానంతే, తప్పేంటి?
తర్వాత అంటే మా ఇంట్లో వంట పనికి చేరావా?
ఒట్టి వంట పని మాత్రమే కాదు, ఇల్లు ఊడ్చటం, అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, రాత్రిపూట నిన్ను నిద్రపుచ్చటం.
నీ ఒక్కదాని చేతే ఇన్ని పనులు చేయిస్తున్నారు కదా, జీతం ఏమైనా మాట్లాడుకున్నావా?
జీతం అది ఏం వద్దు, అడిగిన వస్తువు నాకిస్తే చాలు.
జీతం వద్దు, అడిగిన వస్తువు ఇస్తే చాలా.
ఆ వస్తువులు అంత మహత్యం ఏంటబ్బా? ఏంటది?
అది సమయం వచ్చినప్పుడు నేను చెప్తాను. సరే సరే, ఇలా మాట్లాడుతూ కూర్చుంటే కడుపు నిండదు, ముందు అన్నం తిను.
ఉత్తన్నం ఎలా తిన్నా?
అయ్యో
చాలు చాలు.
శివా,
ఆ ఇదేంటమ్మా, ముందు నువ్వు తిని ఆ తర్వాత నాకు పెడుతున్నా.
శివా, మాకున్నది నువ్వొక్కడివే మగబిడ్డవి, మా వంశాంకురానివి. సముద్రంలో వెళ్లే పడవకి దిక్సూచి ఉంటేనే ఆ పడవ సురక్షితంగా చేరుతుంది. అలాగే నువ్వు క్షేమంగా ఉంటేనే ఈ ఇంటికి క్షేమం, నువ్వు క్షేమంగా ఉంటేనే ఈ ఊరికి క్షేమం. అందుకే నా బిడ్డ క్షేమం కోసమే నాయనా.
అమ్మా, నువ్వనుకున్నట్టే నాకెవరైనా ఏవైనా చేశారనుకో, ఆ తర్వాత నువ్వు.
నాకేమైనా పర్వాలేదు బాబు, కానీ నీకేమైనా అయితే అది చూసి తట్టుకునే శక్తి నాకు లేదు నాయనా.
అమ్మా, నువ్వున్నంత వరకు నాకేం కాదమ్మా.
శివ.
నేను వైజాగ్ కేజీహెచ్కి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నాను. నాకు ముత్యాలాంటి ఇద్దరు కవలలు పుడతారని చెప్పారు.
అవునా? నాకు ఇప్పుడు సంతోషంగా ఉంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిన్ను చల్లగా చూస్తాడు.
ఏయ్, ఏం చేస్తున్నారు ఇక్కడ? దారి కట్టగా నిల్చొని హార్న్ కొడుతుంటే వినపట్టాలా?
పాము రోడ్డు మధ్యలోకి వచ్చిందండి, ఎంతసేపటికి కదలట్లేదు.
పాము రోడ్డు మీదకి వచ్చిందని మీరందరూ రోడ్డుకు అడ్డంగా నిల్చున్నారా? అందుకే మన దేశం ఇంకా వెనుకబడింది. చూడు, ఫారిన్ కంట్రీలో అయితే ఈ పాముని ఏం చేస్తారో తెలుసా? పీస్ పీస్ గా కట్ చేసి ఫ్రై చేసి పెప్పర్ సాల్ట్ వేసుకుని తింటారు.
అయ్యో తప్పు స్వామి, పాము దేవుడితో సమానం.
అయ్యో మూర్ఖులారా, ఇరవయో శతాబ్దం నుంచి ఇరవై ఒకటో శతాబ్దంలోకి అడుగు పెడుతున్నా మీరు ఇంకా ఇలాగే ఉన్నారు. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళొస్తాను.
మా యజమాని గారింటో నాక పాము లాంటి పిల్లలు పుట్టారు. అయ్యా, ఒళ్ళేమో పాము, తలేమో మడిసి, ఎవరు చేసుకున్న పాపం వాళ్ళు పిల్లలేనా?
ఎంత చూసినా అంతే. ఏయ్, ఏంటే ఇది? నీలాగా బొద్దుగా ఉండే బిడ్డని కనమంటే ఈ పాము పిల్లల్ని కన్నావంటే? ఏయ్, నాగలోకం అయి ఉంటుంది. నువ్వు ఆడదానివి కావు, పాము. నీతో నేను ఎలా కాపురం చేయనే? చూడు, రేపేనే ఊరికి వెళ్ళి మంచి అందగత్తిని చూసి పెళ్లి చేసుకుని ముద్దు ముద్దుగా ఉండే పిల్లల్ని కని సుఖంగా ఉంటాను. నువ్వు నీ పేగు పంచు పుట్టిన పాము పిల్లలు ఎక్కడైనా ఊరేగండి.
జ్యోతి, జ్యోతి, ఎక్కడికి వెళ్తున్నా?
చావడానికి నాగలక్ష్మి నన్ను నా పిల్లల్ని వదిలేసి ఆయన వెళ్ళిపోతున్నట్టున్నారు. ఆయనే వెళ్ళిపోయిన తర్వాత నేను బతికి ఏం ప్రయోజనం? వీళ్ళని అనాథల్ని చేయడం ఇష్టం లేక కలిసి చావాలనుకున్నాను.
అయ్యయ్యో, అంత మాట అనుకో. అవును, అక్కడ ఆసుపత్రిలో బాగున్న పిల్లలు ఇలా అవడానికి కారణం ఏదో దోషం ఉండుంటుంది. దీనికి పరిష్కార మార్గం ఉంది. ఆ.
తప్పు చేశాను జ్యోతి.
మన అమ్మ నాగమ్మ కరుణగల తల్లి, నమ్మిన వాళ్ళకెప్పుడూ అన్యాయం చేయదు.
జ్యోతి, జ్యోతి, మన పిల్లలు, మన పిల్లలు.
మన పిల్లలేనండి, ఆ తల్లి ఆశీర్వాదంతో మనుషులయ్యారు.
నేను ఆ రోజు మూఢనమ్మకాలనుకుని డబ్బున్నదన్న అహంకారంతో పాము మీదుగా కారు పోనిచ్చి తప్పు చేశాను. అయినా ఈరోజు ఈ దయామయి నాగమ్మ మన బిడ్డలకు ప్రాణదానం చేసింది. అమ్మా నాగమ్మ, నన్ను క్షమించు. నేను చేసిన తప్పే, నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు తల్లి.